Audio Jungle. Audio Jungle. Audio Jungle.
శాస్త్రవేత్తగా ఎంపికైన సుధీర్ ను సన్మానించిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. మాజీ కౌన్సిలర్ పెండెం నాగన్న యాదవ్ కుమారుడు పెండెం సుధీర్ కుమార్ ఇటీవల ఇస్రో, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ నిర్వహించిన పోటీ పరీక్షలలో జాతీయ స్థాయిలో యాభై ఒక్కవ ర్యాంక్ సాధించి శాస్త్రవేత్తగా ఎంపికైన సందర్భంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుతరం యువత దీక్ష, దక్షత, పట్టుదలతో కష్టపడితే వివిధ రంగాలలో అద్భుతాలు సృష్టిస్తారు అని అన్నారు. గతములో కేంద్ర సర్వీసులలో చూస్తే ఎక్కువ కేరళ, తమిళనాడు, బీహార్ ప్రాంతాల విద్యార్థులు విజయం సాధించేవారని, నేడు పరిస్థితి చూస్తే దశాబ్ద కాలంగా తెలంగాణలో కేంద్ర సర్వీసులలో యువత ప్రతిభ కనపరుస్తూ ఉన్నత ఉద్యోగాలు సాధిస్తున్నారని, దీనికి కారణం తెలంగాణలో సుస్థిర ఆర్థిక ప్రగతి సాధించడంతో తల్లిదండ్రులు తమ పిల్లలను ఉన్నత చదువులకు ప్రోత్సహిస్తున్నారని, అంతే స్థాయిలో ప్రభుత్వ ప్రోత్సహించడం కూడా శుభపరిణామమని అన్నారు. సుధీర్ మరింత ఉన్నత స్థాయికి ఎదిగే సమాజానికి ఉపయోగపడే కొత్త కొత్త సాంకేతిక పరిజ్ఞానంగా అందించాలని కోరారు. ఈ సందర్భంగా సుధీర్ కుమార్ తల్లిదండ్రులకు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇస్రోలో సైంటిస్ట్. భారత అంతరిక్ష కేంద్రం నిర్వహించేటువంటి అఖిల భారత పరీక్షల్లో శాస్త్రవేత్త లేదా ఇంజనీర్కి సంబంధించినటువంటి పోస్టుల రిక్రూట్మెంట్కు జరిగేటువంటి పరీక్షల్లో అఖిల భారత స్థాయిలో యాభై ఒకటో స్థానంలో నిలిచినటువంటి వనపర్తి పట్టణానికి సంబంధించినటువంటి క్యాండిడేట్ సుధీర్ కుమార్, పెండెం సుధీర్ కుమార్ నియామకమైంది. వనపర్తి వాసి ప్రతిభ కనబరిచినాడు. చాలా సంతోషం, శుభాకాంక్షలు వారికి. కొత్త తరం పిల్లలు కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అనడానికి ఇది మరో ఉదాహరణ. ఇటీవలి కాలంలో గత దశాబ్ద కాలంగా తెలంగాణ ప్రాంతం నుంచి అనేక మంది కేంద్ర సర్వీసులలో టాపర్స్గా నిలుస్తున్నారు. అనేక మంది ర్యాంకులు సంపాదించుకుంటున్నారు, వెలుగులోకి వస్తున్నారు. వివిధ రంగాల్లో వారికి ఉండేటువంటి నైపుణ్యంతోన, వారికి ఉండేటువంటి దీక్షా దక్షతలతోన సేవ చేయడానికి అవకాశాలు పొందుతున్నారు. ఇది శుభపరిణామం. తెలంగాణ సాధించిన తర్వాత అఖిల భారత స్థాయిలో కేంద్ర సర్వీసులలో నంబర్ వన్ స్థానానికి వచ్చినటువంటి వాళ్ళు, నంబర్ టూ, నంబర్ త్రీ అఖిల భారత స్థాయిలో సర్వీసులలో ర్యాంకులు పొందినటువంటి వాళ్ళు అనేక సందర్భాల్లో అనేక మంది పొందినారు ఈ పదేళ్ల కాలంలో. గతంలో తమిళనాడు లేకుంటే బీహారో లేకుంటే కేరళ గురించే ఎక్కువ చదివేవాళ్ళం, ఎక్కువ వినేవాళ్ళం మా యుక్త యుక్త వయసులో ఉన్నప్పుడు. ఆ ప్రాంతాల వాళ్ళే కేంద్ర సర్వీసులలో ఎక్కువ నియామకమయ్యేది. కానీ వాళ్ళ దేశంలో రివర్స్ అయింది. దానికి కారణం తెలంగాణలో వచ్చినటువంటి ఒక సుస్థిరమైనటువంటి ఆర్థిక ప్రగతి ఏదైతే ఉందో అన్ని కుటుంబాల్లో, ఆయా కుటుంబాల్లో ఉండేటువంటి తల్లిదండ్రులు కానీ ఇతర కుటుంబ సభ్యులు కానీ చదువు పట్ల పెట్టినటువంటి దృష్టి, ప్రత్యేక దృష్టి, చదువుకు ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ఆ ప్రాధాన్యత, వాళ్ళు నిలదొక్కునేటువంటి తీరు భవిష్యత్తు లక్ష్యాలను నిర్దేశించుకోవడానికి ఇది ఒక ప్రాతిపదికగా తయారైంది. ఇది శుభపరిణామం.